నస్సాక్ వజ్రం అనేది భారతీయ ఆధ్యాత్మిక చరిత్రలో మరియు దోపిడీ చరిత్రలో ఒక కీలకమైన భాగం. ఈ అపురూపమైన రత్నం ఒకప్పుడు మహారాష్ట్రలోని త్రియంబకేశ్వర్ శివాలయంలో కొలువై ఉండేది. సుమారు 90 క్యారెట్ల బరువు కలిగి అద్భుతమైన నీలిరంగు కాంతితో మెరిసే ఈ వజ్రాన్ని భక్తులు సాక్షాత్తు శివుడి కంటి త్రినేత్రంగా పూజించేవారు. అయితే 1817లో ఆంగ్లేయులు మరాఠా సామ్రాజ్యంపై విజయం సాధించిన తరువాత ఈ విలువైన వజ్రం ఆలయం నుండి తరలించబడింది. భారతదేశం నుండి తరలిపోయిన తరువాత ఇది యూరప్లోని వివిధ రాజకుటుంబాలు మరియు సంపన్న కలెక్టర్ల చేతుల్లో మారుతూ వచ్చింది. చివరకు దేవుడి కన్నుగా పూజలందుకున్న ఈ చారిత్రక మాణిక్యం ప్రస్తుతం విదేశీ గడ్డపై లెబనాన్ మ్యూజియంలో ఒక ప్రదర్శన వస్తువుగా మిగిలింది. ఈ నస్సాక్ వజ్రం మన భారతీయ దేవాలయాల అద్భుతమైన సంపదకు మరియు వలస పాలనలో జరిగిన వారసత్వ నష్టానికి ఒక నిశ్శబ్ద సాక్ష్యం.